Morning sir.
Good morning అండి.
యా సార్, మొత్తానికి ఈవీఎం ధ్వంసం ఘటన, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘటన దేశాన్ని కుదిపేస్తుంది. సో ఈ ఘటనకు సంబంధించి ఏ విధంగా చూడాలి? అదేవిధంగా ఇప్పుడు మాట్లాడినటువంటి ఎమ్మెల్సీ యేసురత్నం గారు కానీ, లేకపోతే మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి హరిప్రసాద్ గారు కానీ, చట్టం తన పని తను ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అంటున్నారు. దానికి తోడు దీని వెనక జరిగినటువంటి సంఘటనలు కూడా అన్నీ రివీల్ చేయాలి, సో వాటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్తా ఉన్నారు. సో ఈ ఈ ఈ ఘటనకు సంబంధించి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడే పరిస్థితి ఉంటుంది అనుకోవచ్చు సార్?
ఆ ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ ప్రత్యేక నమస్కారాలు. మీకు మీ ఛానల్ వారికి కూడా కృతజ్ఞతలు. చాలా మంచి విషయం మీద, ప్రజాస్వామ్యం మీద గొడ్డలి పోటు అని మనం అనొచ్చు. దీనికి సంబంధించి రెండు విషయాలు. ఒకటి, ఈ వీడియో ఎలా బయటకు వచ్చింది, అయితే వచ్చినప్పుడు ఈ ఒక్క వీడియోనే ఎందుకు రావాలి, అన్ని అన్ని సంఘటనలు ఎక్కడెక్కడే జరిగినాయి, అవి మొత్తం ఎందుకు బయటికి రావటం లేదు? దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ లో సీసీటీవీల ద్వారా క్యాండిడేట్లు కానీ వాళ్ళ ఏజెంట్లు కానీ ఎక్కడ ఏం జరుగుతుంది స్ట్రాంగ్ రూమ్కి సంబంధించి చూడొచ్చు అనింది. కానీ వెబ్సైట్ లేకపోతే వెబ్ లింక్ అనేది ప్రజలకు ఇవ్వలేదు, క్యాండిడేట్స్ కూడా ఇవ్వలేదు. ఎక్కడ జరిగిన ఏ కౌంటింగ్ కానీ ఏదైనా కూడా వెబ్ లింక్ అనేది ప్రజలందరికి గనక ఇచ్చేస్తే, లేదా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సీసీటీవీల ద్వారా జరిగే విషయాలు కనుక చూసేదానికి గనక ఇస్తే ఇటువంటి ఎవరు చేయరు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఒక విజిల్ ఉంటది, ప్రతి వాళ్ళు ఎక్కడి నుంచైనా ఇంట్లో కూర్చొని అక్కడ ఓటింగ్ ఎలా జరుగుతుంది అనేది చూడొచ్చు, దీన్ని ప్రివెంట్ చేయొచ్చు.
అంటే దాదాపు రెండు వందల నుంచి మూడు వందల వరకు కూడా పోలింగ్ కేంద్రాలు ఉండే పరిస్థితి ఉంటుంది కదా సార్ ఒక నియోజకవర్గంలో. సో అన్నీ ఇవ్వాలంటారా, లేకపోతే సమస్యాత్మకమైనటువంటి వార్డులు ఇవ్వాలంటారా?
ఎక్కడైనా ఉండే ఎక్కడైనా ఉన్నాయండి సార్, ఎక్కడైనా ఉన్నాయండి. సైంటిఫిక్ ట్రెడిషనల్ సెక్యూరిటీ మెజర్స్ మీరు ఏదైతే ఫాలో చేస్తున్నారో ఎలక్షన్ కమిషను, అవి సరిపోవు. అట్లీస్ట్ సంశయాత్మక ప్రదేశాల్లో ఈ యొక్క ట్రెడిషనల్ మెజర్స్ కాకుండా సైంటిఫిక్ అడ్వాన్స్డ్ మెథడ్స్ తీసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో నేను వేరే ఛానల్లో కూడా ఒక సందర్భంగా చూశాను మాట్లాడుతూ, ఇంతకు ముందు ఈ ఇప్పుడు ఈ పార్టే చూపిస్తున్నారు వీడియోలో, అంతకు ముందు అక్కడ జరిగిన సంఘటనలు చూపించడం లేదు, లేదా ఏడు ప్లేసెస్లో లేదా టెన్ ప్లేసెస్లో జరిగినాయి, అక్కడ ఎందుకు బయటకు ఇవ్వలేదు ఒకటి. రెండోది, ఈ పర్టికులర్ పోలింగ్ స్టేషన్లో కొంతమంది ఫోన్ ద్వారా కూడా రికార్డ్ చేయటం అనేది వీడియోల ద్వారా చూపిస్తున్నారు. ఈ వీడియోల్లో విషయాలు నిజమెంత, ఇది నిజంగా ఈ వీడియోస్ కరెక్టేనా కాదనేది ఒక ఎత్తు అయితే, ఒక వెబ్సైట్ ద్వారా కానీ సీసీటీవీ లింక్ ద్వారా కానీ ఎలక్షన్ కమిషనర్ గారు ఏదైనా రిలీజ్ చేసేటప్పుడు ఇస్తే పూర్తిగా ఇవ్వాలి, లేకపోతే వన్ పార్ట్ ఇస్తే మనకు ఆ పార్టే చూసి ఆ పార్ట్ మీద బేస్ అయ్యి మనం మాట్లాడటం అనేది జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ అనేది ఇంపార్షియల్ గా ఉండాలి ఒకటి. రెండోది, ఈ కేసెస్ సంబంధించి నేను వెరిఫై చేస్తే అఫిడవిట్స్ ఎవరెవరు ఏమి ఇచ్చారని ఒక అఫిడవిట్ లో మటుకు ఏం కేసెస్ పెండింగ్ లేవన్నట్టుగా ఉంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద. కానీ వేరే ఒక సైట్ లో చూస్తే సుమారు ఒక ఫోర్ కేసెస్ చాలా సీరియస్ కేసెస్ are pending. ఎప్పటి నుంచి పెండింగ్? రెండు వేల పద్నాలుగు నుంచి పెండింగ్.
ఓకే
దాంట్లో ఒకటి వెల్దుర్తి పోలీస్ స్టేషన్ లో thirty four of two thousand seventeen P R C number two of two thousand eighteen ఈ కేసులో త్రీ not two కూడా ఉంది.
ఓకే
సో అదొకటి. తర్వాత ఆ ఏరియాస్ లో అల్లర్లు జరుగుతాయి అని ఒక వివరణ చాలా మంది ఇచ్చున్నారు కూడా. తర్వాత అంతకు ముందు గతంలో కూడా ఈ గతంలో కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ చాలా ఇల్లీగల్ గా కానీ లేకపోతే దౌర్జన్యంగా కానీ కొన్ని యాక్షన్స్ జరిగినప్పుడు ఇప్పుడు మీరు ఇరవై బెటాలియన్స్ తీసుకొచ్చామంటున్నారు. అంతకుముందు ఏం చేశారు? అంతకుముందు ఎందుకు ఇంపార్షియల్ గా అక్కడ ఎక్కువ మందిని పోస్ట్ చేసుకోలేకపోయారు? తర్వాత అక్కడ ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్వహణ కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీకి సందర్భించి నేను I'm in doubt వేరే సక్రమంగా జరుగుతుందా లేదని. ఇప్పుడు ఏమంటున్నారు, పదమూడో తారీఖు జరిగితే ఈ రోజు ఇరవై రెండో తారీఖు, ఇప్పుడు ఎందుకు వీడియో బయటకు వచ్చింది, అప్పుడు ఎందుకు బయటకు రాలేదు?
అవును.
తర్వాత పది సెక్షన్లని దాన్ని ఏమంటారు, టెన్ కేసెస్ సెక్షన్స్ ఏదో పెట్టారా అని అంటున్నారు. తర్వాత ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఒక ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేయలేకపోవడం ఏంటి, అది కరెక్టా?
ఇంకోటి, హౌస్ అరెస్ట్లో ఉన్నారు అన్న ఎమ్మెల్యే గారు ఎలా వచ్చారు రాష్ట్రం దాటి బయటికి అనేది కూడా మరి ప్రజలను ఆలోచింపజేసే అంశం కూడా.
ఒక రెండు విషయాలండి. ఒకటేంటంటే కారుని ఫాలో అయ్యారు లేకపోతే ఫోన్ను ఫాలో అయ్యారు అని అంటున్నారు. ఆ కార్ని ఫోన్ని ఫాలో అయ్యే పరిస్థితా లేకపోతే ఫిజికల్గా ఎక్కడున్నారని మీరు ట్రేస్ అవుట్ చేయలేకపోతున్నారా? ఒకటి జనం అనుకునే మాట. రెండోది, వాళ్ళే పొలిటికల్ పార్టీస్ లేదా ఇన్వాల్వ్ అయిన క్యాండిడేట్స్ సుమోటో వాళ్ళకే వాళ్ళు సరెండర్ అవ్వాలి. సరెండర్ ఇది నైతికతగా కూడా సంబంధించిన ఇష్యూ. ఇక్కడ ఇంత అల్లర్లు జరుగుతుంటే ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకుడు కానీ విదేశాలకు వెళ్ళినట్టుగా కూడా నేను చదివాను. ఇక్కడ వాళ్ళు నిలబడి లేదా ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడ జరుగుతున్న ఈ ప్రజాస్వామ్యం ఏ విధంగా కూని అవుతుందో దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. తర్వాత సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ తీసుకోవాలి, ఎవిడెన్స్ ని కలెక్ట్ చేయాలి. వాటన్నిటితో పాటు జుడిషియల్లో కూడా ఈ కేసెస్ చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నందువల్ల అసలు ఒక three not two murder case రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్ ఉంది. ఈ పర్టికులర్ కేసులో కూడా ఐదారు కేసులు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ ఆ సెక్షన్లు అవన్నీ చూస్తే అప్పటి నుంచి ఎందుకు పెండింగ్ ఉంచారు? ఒక పక్కేమో స్పీడీ ట్రయల్ సపరేట్ కోర్ట్స్ అని అంటున్నారు, దాని యొక్క ఎఫెక్ట్ లేదు. శిక్షలు పడితే ఖచ్చితంగా భయపడతారు రెండో వాళ్ళు చేయకుండా.
ఇక్కడ మాల్యాద్రి గారు ఒక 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 అంశం మీ మాటకు అడ్డొస్తున్నాను.
ఒకటి
ఒక ఎంపీ వీడియో కాల్ అంటే అశ్లీల వీడియో కాల్ మాట్లాడితే ఇది నాది కాదు, ఇది మార్ఫింగ్ అన్నాడు. ఓ ప్రజాప్రతినిధి మరొక ఎమ్మెల్యే ఫోన్ కాల్ దొరికి ఇవి నావి కావు, ఇవన్నీ కూడా మార్ఫింగ్ అంటున్నాడు. మరి రేపొద్దున ఈవీఎంలు కూడా ఎవరైతే ప్రజాప్రతినిధి చేశారో ఆయనకి సంబంధించిన పార్టీ వాళ్ళు ఇవన్నీ మార్ఫింగ్ అనే పరిస్థితికి వస్తే మరి ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలేది నమ్మాలి?
ఇది మార్ఫింగ్ అంటానికి లేదు.
ఇక్కడ రెండు విషయాలండి, రెండు విషయాలు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసే పరిస్థితి పోలీసుకు ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ లో సైంటిఫిక్ ఎవిడెన్స్ అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో కలెక్ట్ చేసుకునే దానికి అవకాశం ఉంది, కానీ అది చేయటం లేదు ఒకటి. రెండోది, కోర్ట్స్కి వెళ్ళిన తర్వాత మేమందరం ఇప్పుడు now I'm advocate of Supreme Court and high courts. మా దగ్గరికి వచ్చిన తర్వాత మేము చూసేది టెక్నికల్ గా చూస్తాం, టెక్నికల్ గా ఈ ఎవిడెన్స్ కరెక్టా కాదా, మొరాలిటీని పక్కన పెడతాం.
ఓకే,
బట్ జడ్జెస్ మొరాలిటీ కూడా చూస్తారు, అదర్ సర్కమ్స్టాన్సెస్ ఫ్యాక్ట్స్ అన్ని చూస్తారు. సో ఏదో ఒక లూప్ హోల్ ని పట్టుకొని దాన్ని బేస్ చేసుకొని కేసెస్ అనేది జరుగుతాయి. కాకపోతే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు మీరన్నట్టు మార్ఫింగ్ చేశారని ఒక అలిగేషన్ వస్తుంది. వచ్చినప్పుడు ఇమ్మీడియట్ గా అది మార్ఫింగ్ జరిగిందా లేదా అనేది వెంటనే టెస్ట్ చేసుకొని చెప్పే పరిస్థితి ఉంది. అట్లీస్ట్ ఫేమస్ కేసెస్ అన్నిట్లో కూడా, లేదా పొలిటికల్లీ లేదా అధికార పక్షం లేదా ప్రతిపక్షం వాళ్ళు ఇన్వాల్వ్ అయిన కేసుల్లో సపరేట్ కోర్ట్స్ ఉండి కూడా అవి కూడా ఎఫెక్టివ్ గా పనిచేయటం లేదు. ఆ ఆ పని చేయకపోయటం వల్ల త్వరితగతిన న్యాయాన్ని అందించలేకపోతున్నారు. ఆ డెటరెంట్ ఆఫ్ పనిష్మెంట్ అనేది క్లారిటీ లేదు. ఇంకొక విషయం ఏంటంటే డ్రైవర్ని పట్టుకున్నారు. ఏంటండి ఇది, డ్రైవర్ని పట్టుకోవటం ఏంటి? కా కార్లో పోతుంటే ఒక ఒక నిమిషం ఒక నిమిషం.
డ్రైవర్ని పట్టుకుంటే ఓనర్ ఎక్కడికి పోయి ఉండ పోయినట్టు సార్? డ్రైవర్ ఓనర్ని వదిలేసి డ్రైవర్ దొరికాడా?
అండి, డ్రైవర్ని పట్టుకున్నారు, ఇక్కడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, హౌస్ అరెస్ట్ లో ఉన్న ఆయన లేరు. ఇవన్నీ జరిగేటప్పుడు నైతిక బాధ్యత ఆ పార్టీల మీద, ఆ క్యాండిడేట్స్ మీద ఉన్నది. వాళ్ళు బయటకు వచ్చి ఇప్పుడు వాక్ స్వాతంత్రం అని అంటున్నారు, లేదా ఫండమెంటల్ రైట్స్ అంటున్నారు, వాళ్ళు ముందుకు రావాలి.
అవును,
అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా మొత్తం అన్ని ప్లేసెస్ లో మీరు ఒక దిక్కడ పోలీస్కి ఇచ్చినప్పుడు వీడియో ఎందుకు మిగతా దిక్కడ బహిర్గతం చేయటం లేదు? అవి కూడా ఇవ్వాలి. ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్ గా ఉండాలి. తర్వాత ఈ వీడియోలో కూడా వన్ పార్టే చూపిస్తున్నారు, మిగతా పార్ట్ చూపించడం లేదు. అక్కడ పోలింగ్ లో ఏమైనా దొంగ ఓట్లు పడుతుంటే ఆయన అబ్జెక్షన్ చేసినట్టుగా అక్కడ ఉన్న
ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మాల్యాద్రి గారు, అంటే దీనికి ముందు ఒక వీడియోలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కొట్టారు, వారికి రక్తం కూడా కారే విధంగా కొట్టారు అనేటువంటి వీడియోలు వైసీపీ వారికి ప్రచార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో దీనికి ముందు వీడియోలు కొన్ని వాళ్ళు మరి సర్క్యులేట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఆ వీడియోలు కూడా వాస్తవమా కాదా అనేది కూడా టెస్ట్ చేయాలి.
అదే అసలు ఆ దెబ్బలు తిన్న వ్యక్తులు టీడీపీ వారా వైసీపీ వారా అనేది ప్రజలకు తెలియదు.
నేనేమంటానంటే అది కాదు ఇక్కడ సమస్య ఏంటంటే Election Commission of India independent గా ఉండాలి.
అవును
Am I correct? ఆ ఇండిపెండెంట్ గా ఇప్పుడు లేనందువల్లనే చాలా సందర్భాల్లో క్రిటిసిజం వస్తుంది. లెజిటిమసీ ఆఫ్ ఎలక్షన్స్ అది ఎలా వస్తుంది? ఈసీఐ అనేది ఇంటిగ్రేట్ గా క్రెడిబిలిటీ తోటి చేయాలి. ఆ independence should be a priority. అది అక్కడ ఎందుకో నేను కొన్ని సందర్భాల్లో ఈ పర్టికులర్ దాంట్లో కూడా డిలే జరుగుతుంది యాక్షన్ తీసుకునే దాంట్లో. ఆ డిలే వల్ల అనుమానాలు అనేది ఎలక్షన్ కమిషన్ మీద వస్తున్నాయి. పదమూడో తారీఖు జరిగింది, మళ్ళా సిట్ ఒకటి ఏర్పాటు చేసి ఎలక్షన్ కమిషన్ ఆ సిట్ ద్వారా రిపోర్ట్ వచ్చి ఆ రిపోర్ట్ లో ఈ వీళ్ళు కాదు ఇంకా ఏడు వందల మంది ఉన్నారు వాళ్ళని అరెస్ట్ చేయాలని, వాళ్ళలో ఒక వంద మంది దొరికారని. ఏంటి, what is this? Is it correct? Delay ఎందుకు చేస్తున్నారు సమస్యాత్మకమైన కేసుల్లో?
అవును
లేదా కొన్ని కొంతమంది క్యాండిడేట్స్ నిలబడ్డ దగ్గర వాళ్ళ ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ లో చాలా కేసెస్ వాళ్ళ మీద పెండింగ్ ఉన్నప్పుడు, వాళ్ళు ఎలక్షన్స్ లో ఇన్వాల్వ్ అయినప్పుడు, లేదా వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు కొన్ని కేసెస్ లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ ప్రదేశాల్లో అసలు ఏం జరుగుతుంది, తాడిపత్రిలో ఏం జరుగుతుంది? చాలా దిక్కల నేను చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే preventive acts preventive acts correct గా తీసుకోవటం లేదు, లేదా కేసు పెట్టిన తర్వాత సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసేదానికి చర్యలు తీసుకోవటం లేదు. లేదంటే ఒక పర్టికులర్ రూల్ చూశాను, ఆ రూల్లో ఏమన్నాడు, సీసీటీవీ ద్వారా మీరు చూడొచ్చు అన్నారు. ఎక్కడ పోయి చూడాలి సీసీటీవీ ద్వారా? స్ట్రాంగ్ రూముల దగ్గర కానీ ఎక్కడైనా. నేను వెళ్ళి ఇరవై నాలుగు గంటలు కాపలా కాస్తానా? ఆ సీసీటీవీకి ఇచ్చిన వెబ్ లింక్ ప్రజలకు ఇచ్చేయండి.
రైట్ right
దీని మీద ఈరోజు ఈరోజు ఆంధ్ర హైకోర్టులో కూడా ఒక కేసు ఫైల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.
రైట్
అంటే నాకు ఒక క్లయింట్ ద్వారా నేనేం చెప్తున్నానంటే వాస్తవ వాస్తవాలన్నీ కూడా సంపూర్ణంగా ఇండిపెండెంట్ గా ఎలక్షన్ కమిషను ఇవ్వాలి. ఒకటి.
ఇక్కడ మా మాల్యాద్రి గారు, ఎన్నిక ఎన్నిక ఒకవేళ ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఆ ఎన్నిక చెల్లుతుందా లేదా?
రెండోది, ఒక్క నిమిషం, రెండు సార్, ఎన్నిక ఏమో ఇప్పుడు ఎట్లా ఉంటదంటే ఇక్కడ రెండు కాన్స్టిట్యున్సీలు చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యున్సీలు. ఒకటి హైదరాబాద్ లో ఒక పర్టికులర్ కాన్స్టిట్యున్సీ, మీకు అందరికీ తెలిసిందే. అక్కడ రెండు మతాల మధ్య జరిగే పోరాటం జరిగే దగ్గర క్యాండిడేట్స్ ఒక ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది.
అవును,
సుప్రీంకోర్టు మొన్న ఇచ్చిన ఇప్పుడు రివ్యూ పిటిషన్ కూడా వేస్తున్నారు దాని మీద. ఏంటంటే ఒకవేళ వన్ టూ త్రీ క్యాండిడేట్స్ అంటే ఫస్ట్ వచ్చినోడు రెండు మూడు హైయెస్ట్ ఓట్స్ వచ్చిన వాళ్ళల్లో ఎవరైనా వెళ్ళి అబ్జెక్షన్ పెడితే వివిప్యాట్స్ కౌంటింగ్ చేయండి అన్నాడు. వివిప్యాట్స్ ఇవన్నీ పెట్టి దానికి డబ్బులు ఏదో కట్టమన్నారు. ఒకవేళ అది మొదలైంది అనుకోండి, ఎలక్షన్ డిక్లేర్ చేయరు, రిజల్ట్ డిక్లేర్ చేయరు, స్టాప్ చేస్తారు, స్టే తెచ్చుకుంటారు. ఇక ఇది జరుగుతూనే ఉంటది, ఎప్పటికీ అది బయటకు వస్తుంది.
రైట్ రైట్.
ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ కేసెస్ ఫైల్ చేసినంత మాత్రాన డిస్క్వాలిఫై కారండి. కేసెస్ ఫైల్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ జరిగి కేసులు ట్రయల్లో ప్రూవ్ అయ్యి వాళ్ళు గనక వాళ్ళ మీద పనిష్మెంట్ అనేది కనుక వస్తే అప్పుడు డిస్క్వాలిఫై అవుతారు.
ఈలోపు ఈలోపు ఆయన ఎన్నికైతే ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది సార్, అంతేనా?
ఆ ఐదు సంవత్సరాలు గడిపి అందుకే అప్పుడు ఏం చేస్తున్నారంటే సుప్రీ దాని మీద రివ్యూ పిటిషన్ వేస్తున్నారండి.
ఓకే,
ఏది ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటప్పుడు వివి వివిప్యాట్స్ కూడా కలిపి కౌంటింగ్ చేయాలని అడిగితే అట్లా చేయడానికి లేదు, వీలు కాదు.
రైట్
ఇప్పుడు దాకా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈవీఎంస్ లో ఏదైతే రికార్డ్ అయిందో అది వివిప్యాట్స్ లో ఉంటది కాబట్టి నెంబర్ టూ త్రీ కనుక మీరు వస్తే, మీరు అబ్జెక్షన్ పెడితే కౌంటింగ్ రీకౌంటింగ్ చేయమన్నాడు VVPATs తోటి టాలీ చేసి.
right
అంటే నేనేమంటానంటే అడ్వకేట్స్ గా మాకు చాలా ఎవెన్యూస్ ఉంటాయి. ఒక ఎలక్షన్ కౌంటింగ్ మొదలైన దగ్గర నుంచి వెంటనే దాన్ని డిక్లేర్ చేయకుండా ఆపేదానికి, అలా డిక్లేర్ చేయకుండా ఆపారనుకో ఫర్ ఎగ్జాంపుల్, అది అప్ టు సుప్రీంకోర్టు దాకా వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఈ ఐదేళ్లు ఈయన కంటిన్యూ చేయడం అనేది వీలు కాదండి.
రైట్ రైట్ మాల్యాద్రి గారు, రైట్, మళ్ళీ వస్తాం మీ దగ్గర.
ఆయన ప్రమాణ స్వీకారం చేస్తేనే వెళ్ళాలి.
మనతో శాంతి ప్రసాద్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్.